నేను మీరు ఇంత ప్రచారం చేశారు కదా, నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఇదే హరీష్ రావు కేటీఆర్ను తెలంగాణ భవన్కు రావాలనా, యాపిడి చౌరస్తాకు రావాలనా? నిన్నటిదాకా ప్రచారం చేసింది కదా రెండు వందల కోట్లని, నిన్నటితోటి గవర్నర్ హైటీ తోటి మొత్తం కూడా ముగిసిపోయింది కదా. మీరు రేపు వస్తారా, ఎల్లుండి వస్తారా, ఆవులుండి వస్తారా, ఏడుకు వస్తారో మీరు ఇది స్పష్టంగా మీ మున్సిపాలిటీ నోరుతోటి చెప్పాలి ప్రజలకు. ఈ దీనికి ఈ మిస్ వరల్డ్ దానికి ఖర్చు కాలేదని మీ నోటితో చెప్పాలా. మీ దగ్గర నిజాయితీ ఉంటే, ఇంగిత జ్ఞానం ఉంటే, నిజంగానే మీరు నాయకులైతే ముక్కు నేలకు రాయాలి. నేను I'm challenging. మాటలు మస్తు మాట్లాడు, మాటలు కోట్లు మాటలు కోటలు దాటుతాయి. మీరు మీరు విమ ఈ యొక్క మిస్ వరల్డ్ పైన విమర్శించిన ఏ అంశం పైన ఏ అంశం పైనైనా నడి బజారుకు వస్తే, మీరు చెప్పిన కాడికి వస్తే, మీరు చెప్పిన డేట్కి వస్తే, మీరు చెప్పిన టైంకి వస్తా. లేదంటే నేను చెప్పిన టైంకి రాండి. నేను వారం రోజులు ఎదురు చూస్తా, వారం రోజులు ఎదురు చూస్తా మీరు ఎక్కడికి వస్తారో రావాలి. ఏ రోజు నేను అబద్ధాలు చెప్ప.